సూర్యాపేట జిల్లా కోదాడ మార్వాడీలకు వ్యతిరేకంగా సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో పలు వర్తక దుకాణాలు బంద్ నిర్వహించారు. నాసిరకం వస్తువులు అమ్ముతూ స్థానిక ప్రజలను మోసం చేస్తున్నారంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ బంద్లో electrical, sanitary, mobile, painting shop యజమానులు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. తెలంగాణ బచావో మార్వాడి హటావో అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వర్తక సంఘం అధ్యక్షుడు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లగా వ్యాపారంతో జీవనం సాగిస్తూ స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న తమకు వలస వ్యాపారుల వలన తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సరైన వ్యాపారాలు లేక, పనులు లేక అవస్థలు పడుతున్నామన్నారు.
Back, go back. Go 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 back, go back. నకిలీ వస్తువులను, నకిలీ వస్తువులను, నకిలీ వస్తువులను. Go back, go back. Go back, go back. Go back, go back. నకిలీ వస్తువులను, నకిలీ వస్తువులను.
పేరు మేలచెరు కిషోర్, కోదాడ వర్తక సంఘం యూనియన్ అధ్యక్షుడిని. ఒకప్పుడు కోదాడలో మార్వాడీస్ లేరు. ఇప్పుడు దాదాపు కోదాడలో నూట యాభై షాపులు మార్వాడీ షాపులు అయినాయి. బిజినెస్ చేయడం కాదు, వ్యాపారాలు చేస్తూ డూప్లికేట్ తెచ్చి అమ్ముతారు. దానివల్ల యువతల వ్యాపారస్తులు, ఒరిజినల్ అమ్మే వ్యాపారస్తులు చాలా ఇబ్బందికి గురవుతారు. దానివల్ల వారి వ్యాపారాలు, ఒరిజినల్ అమ్మే వ్యాపారస్తుల వ్యాపారాలు చాలా తగ్గిపోయినాయి. దీనివల్ల మేము అందరం కూడా మార్వాడీస్కి ఎగనెస్ట్గా ఈరోజు ధర్నా చేసి ర్యాలీ చేస్తున్నాం. గో బ్యాక్ మార్వాడి అనేది నకిలీ వస్తువులు నిషేధించాలని కోరుతున్నాం.
ఐరన్ హార్డ్వేరు కోదాడలో కూడా మార్వాడీస్ ప్లైవుడ్ షాపులు, హార్డ్వేర్లు, శానిటరు, కా మరి ఎలక్ట్రికల్, ఫ్యాన్సీ, కిరాణం అన్ని అన్ని రంగాలలో ఉన్నారు వాళ్ళు. అన్ని రంగాలలో కూడా జిఎస్టీ బిల్లులు కట్టకుండా జిఎస్టీ ఎగవేతలకి డూప్లికేటు వస్తువులు తీసుకొచ్చి వితౌట్ బిల్లు మీద తీసుకొచ్చి అమ్మ అమ్మటం వల్ల, ట్యాక్స్ లేకుండా అమ్మటం వల్ల మేము ట్యాక్స్ కట్టే వాళ్ళకి, కట్టి అమ్మే వాళ్ళకి లాస్ వస్తుంది. అందుకని ఈ మార్వాడీసి ఈ రకమైన వ్యాపారాన్ని అరికట్టాలని మార్వాడీస్ గోబ్యాక్ అనేది తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఈరోజు బంద్ పిలుపునిచ్చారు. కాబట్టి ఆ బంద్లో కోదాడ వర్తక సంఘం వారు పిలుపు మేరకు అన్ని రకాల కార్పెంటర్లు, మరి ఎలక్ట్రికల్ వాళ్ళు, శానిటరీ వాళ్ళు, ప్లైవుడ్ షాప్ వాళ్ళు, అన్ని రకాల సంఘాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు ఈ ఈ నకిలీ వస్తువులకు వ్యతిరేకంగా ఈరోజు వర్తక సంఘం తరఫున బంద్ చేయడం జరుగుతుందండి. ఈ నకిలీ వస్తువులు, జిఎస్టీ బిల్లులు ఎగవేతలు అరికట్టాలని మా యొక్క కోరికండి.